మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది నూతన సంవత్సరం నుంచి మనం అందరం కూడా క్షేమంగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా పొద్దున్నే మొదలు పెట్టేస్తాం కదా, పండుగ అంటే మామూలుగా హడావడి ఉండదు. పొద్దున్నే లేచి వాకిలు చిమ్మేసి శుభ్రంగా కడిగేసి ఇంకా ముగ్గుతోటైతే అలంకరణ చేసేసాను. ఆ తర్వాత ఇంకా గుమ్మంకి అలంకరణ చేయాలి కాబట్టి మామిడి ఆకులు తోరణాల కోసం ఎక్కడో అయితే నేను వెళ్ళలేదు, మా ఇంట్లోనే ఏం చక్కగా చెట్టు అయితే ఇలా పెంచేసుకున్నాము. స్పెషల్గా చెప్పాలంటే తోరణం కోసమే పెంచుకున్నాం అనమాట. ఇంకా ఈ సంవత్సరమే కొత్తగా మా చెట్టుకి కాయలు కాయడం అయితే మొదలు పెట్టేసింది. ఈ వృక్ష దేవతకి ఒక సాక్షాత్ నమస్కారాలు తెలుపుతూ చక్కగా మామిడికాయలు అయితే చూసారా ఎంత బాగున్నాయో. అలాగే ఆకులు కూడా చాలా పెద్ద పెద్దగా చాలా బాగున్నాయి. ఇంకా ఈ సంవత్సరమే నూతనంగా కాచిన పంట అన్నమాట. చాలా సంతోషం అనిపించింది. ఇంకా కాసిని ఆకులు కూడా ఇలా కోసుకొని వచ్చాము. ఇంకా రెండు మామిడికాయలు కూడా అలానే తెంపుకొని, ఎందుకంటే పచ్చడి కోసం కావాలి, అలాగే పులిహోర కోసం అనేసి రెండు కాయలు అయితే తెంపేసాము. ఇంకా గుమ్మానికి మంచిగా తోరణం అయితే కట్టేసి, ఇంకా ఇంకా ఉగాది అంటేనే మనకి వేపాకులు, వేప పువ్వులు, అలా మనకి ఆ చిగురు కొత్తగా వస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. గుమ్మానికి అటు ఇటు వే వేప కొమ్మలు కూడా ఇలా చెక్కేసి ఆ వేప పువ్వులు కూడా ఎంత బాగున్నాయో తెల్ల తెల్లగా పచ్చటాకుల మధ్యలో. ఆ తర్వాత గడప మహాలక్ష్మి కూడా చక్కగా శుభ్రం చేసేసి పసుపు కుంకుమ బొట్టుతోటి అలంకరణ ఇలా చేసేసాము. అలాగే పిండి అంటే బియ్య పిండితోటి ముగ్గు వేసేసి అటు ఇటు రెండు రెండు పువ్వులు కూడా అలంకరణ చేసేసాను. ఆ తర్వాత మా చెట్టుకి తొలుతగా కాసిన మామిడికాయలు తెంపుకొచ్చాం కదా, అవి మంచిగా కడిగేసి అక్కడ పెట్టేసినాను. చూసారా, నా అరచేయి అంత ఉందన్నమాట ఒక్కొక్క కాయ. ఇంకా తర్వాత భక్షాల కోసం నేనైతే ఇక్కడ శనగపప్పు మూడు నాలుగు సార్లు కడిగేసి కుక్కర్లో ఉడకడానికి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకొకటి తర్వాత ఒకటి కంటిన్యూగా అలా చేస్తూ ఉంటేనే, ఇప్పుడు ఒకటి కాదండి నాలుగు చేతులు ఉన్నా సరిపోవు అనమాట. ఇంకా కుక్కర్ అయితే స్టవ్ పైన పెట్టేసి వెలిగించేసాను. ఒక పక్కన పప్పు ఉడుకుతుంది, ఇంకో పక్కన వేరే పని కూడా చేస్తూ ఉండాలి కాబట్టి ఇంకా పూజా రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా నిర్మలమైన పువ్వులు తీసేసి, మనం నిన్న పూజ చేసాం కాబట్టి అవన్నీ కూడా శుభ్రం చేసేసి ఇంకా అక్కడ ప్రసాదం గిన్నెలు, తీర్థం గిన్నెలు అన్నీ తీసేస్తున్నాను. ఇంకా పూజా రూమ్ అయితే డీప్ క్లీనింగ్ నిన్ననే చేసేసాను. ఈరోజు అంతా పని లేదు. జస్ట్ మనం దీపకుందులు, ఇంకా తీర్థం గ్లాసు, అలాగే ప్రసాదం గిన్నెలు తీసేసి చక్కగా ఒక క్లాత్ తీసేసుకొని ఇక్కడంతా తుడిచేస్తున్నాను.
నిన్ననే డీప్ క్లీనింగ్ చేసేసాను. పటాలన్నిటికీ మంచిగా అభిషేకం చేసేసి ఇంకా పసుపు కుంకుమతోటి అలంకరణ చేసేసాను. ఇంకా పైన క్లాత్తో తుడిచిన తర్వాత కింద అయితే ఇలా స్పాంజ్తోని తుడుస్తున్నాను. ఇది పూజా రూమ్ కింద అన్నమాట. నేను ఒకే క్లాత్ పైన కింద యూస్ చేయను అనమాట. దేవుడి దగ్గర మాత్రం క్లాత్ యూస్ చేస్తాను. అలాగే దేవుడు కింద భాగంలో అయితే ఇలా స్పాంజ్తో తుడుస్తాను. ఇంకా ఆ తర్వాత దేవుడు రూమ్కి మాకైతే ఇలా గడప లేదు కాబట్టి ఇక్కడ నేను ఇలా నేలపైన పసుపు కాసింత రాసేసి గడప లాగా భావించి ఇలా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. బియ్యపిండి ముగ్గు అయితే అలంకరణ చేసేస్తున్నాను. ఇంకా లక్ష్మీ అమ్మవారికి కమలం ముగ్గు కానీ కమలం పువ్వు అంటే చాలా ఇష్టం కాబట్టి కమలం ముగ్గు అయితే ఇలా వేసేసి కుంకుమ పసుపుతోటి ఇలా చక్కగా అయితే అలంకరణ చేసేసి ఆ తర్వాత అటు ఇటు పుష్పాలు కూడా అలంకరణ చేసేసాను. చాలా బాగా అనిపిస్తుంది కదా, మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా మనకి ఏదైనా పండుగ ఉంటే. హడావడి ఉంటుంది కానీ మంచిగా కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా దేవుడి గదికి కూడా మంచిగా మామిడి తోరణాలు, వేప ఆకులు కూడా అలంకరణ చేసేసి ఆ తర్వాత ఇంకా గిన్నెలన్నీ శుభ్రంగా కడుక్కొని వచ్చేసాను మళ్ళీ పూజా రూమ్లోకి. ఇంకా దేవుళ్ళకి అందరికీ కూడా గంగాజలం తోటి మంచిగా స్నానం అయితే చేపించేస్తున్నాను. ఇలా కాసిని ఒక గ్లా అంటే మన గ్లాస్ ఉంటుంది కదా, దేవుడి దగ్గర పెడతాము తీర్థం గ్లాసు, అందులోనే నేనైతే బోర్ వాటర్ తీసుకొని ఒక పుష్పం వేసి ఆ నీళ్ళతోటి అన్ని సమస్త దేవుళ్ళ పైన అయితే ఇలా చిలకరిస్తూ ఉన్నాను. గంగా యమున గోదావరి కృష్ణా నదీం చ పుణ్యం స్నానం కరిష్యామి అనేసి అనుకుంటూ చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే మనం దేవుళ్ళ అందరికీ కూడా స్నానపాదులు చేపించిన తర్వాత పూలతోటి అలంకరణ చేసేసాను. ఆ తర్వాత దీపపు కుందులు, ప్రసాదం గిన్నెలు, తీర్థం గ్లాసులు, చెంబులు అన్నిటికీ కూడా గంధము కుంకుమతోటి బొట్లతోటి అలంకరణ చేసేసి ఇలా చక్కగా అన్నీ కూడా రెడీగా పెట్టేశాను అనమాట. ముందుగా అయితే నేను ఇక్కడ పూజ ముగించేసుకుని ఆ తర్వాత వంట కార్యక్రమము చేద్దామనేసి అనుకున్నాను కాబట్టి ముందుగా ఇక్కడ దీపారాధన చేసేసిన తర్వాత ఇంకా ప్రసాదం చేస్తాననేసి అనుకొని ఇంకా దీపారాధన అయితే చేసేస్తున్నాను. ఇంకా ఏకహారతి కూడా వెలిగించేసుకొని దీపాలు అన్నీ కూడా వెలిగించేస్తానన్నమాట. ఇంకా ముందుగా అయితే మన గణనాథుడు జయశ్రీ గణేష్ కాబట్టి గణేషునికి మొదటిగా దీపం అయితే వెలిగిస్తున్నాను. మొదటిగా మనము ప్రార్థించేది కూడా గణనాథునికి కాబట్టి ఇంకా దీపంకి కూడా దీపమహాలక్ష్మి కూడా మనం ప్రార్థించుకుంటూ దీపం జ్యోతిం పరబ్రహ్మ స్వరూపిణి అనుకుంటూ ఇంకా అన్ని దీపాలు ఇలా అయితే వెలిగించేసాను. నేనైతే ఇక్కడ కామాక్షి అమ్మవారి దీపం కూడా పెట్టుకున్నాను కాబట్టి మంచిగా ఇక్కడ కూడా అలా అలంకరణ ఎరుపు రంగు గులాబులతోటి అలాగే చామంతి పూలతో చేసేసిన తర్వాత దీపం అయితే ఇలా వెలిగించేసాను.
ఇంకా దీపమహాలక్ష్మి కూడా సాక్షాత్ నమస్కారాలు తెలుపుతూ అక్షతలు సమర్పిస్తున్నాను. ఆ తర్వాత పువ్వులు కూడా సమర్పించాను. ఇంకా నూతనంగా ఇప్పుడు ఉగాదికి అంటే ఈ ఎండాకాలంలో మనకి వచ్చేవి అంటే కొత్తగా లేతగా మామిడికాయలు, అలాగే చింతపండు కొత్తది, అలాగే మనకి వేప పువ్వు, ఇవన్నీ కలిపి షడ్రుచులతోటి మనం పచ్చడి చేసుకుంటాము. ఇంకా అలాగే మల్లెపూలు నేనైతే ఎప్పుడూ కూడా మొదటిగా అమ్మవారికి కానీ మొదట అంటే పూజా గదిలో నేను మల్లెపూలు దేవుళ్ళకి అందరికీ అలంకరించిన తర్వాతనే నేను పెట్టుకుంటానన్నమాట. ఇంకా అలా ఈరోజు నాకు మల్లెపూలే దొరకలేదు, అదేంటో కానీ మల్లెపూలు దొరకలేదు. అలా అనేసి అరటి పండ్లు కూడా తేవడం మర్చిపోయాను అనమాట. ఇంకా సర్లే అనేసి మా చెట్టుకు కాసిన ఒక సీతాఫలము, అలాగే ఇలా వాటర్ మెలన్ పుచ్చపండు ఉంటే ఇంకా అది మాత్రమే దేవుళ్ళకి ఇలా అయితే నైవేద్యంగా సమర్పించాను. ఇంకా ఆ తర్వాత అగరబత్తుల ధూపం వెలిగించేసి ఇంకా దేవుళ్ళకి అందరికీ కూడా సాక్షాత్ నమస్కారాలు తెలుపుతూ ఇంకా వంట చేయటానికైతే నేను వెళ్ళిపోయాను. ఇంకా ముందుగా వచ్చేసి మన పచ్చడి, షడ్రుచుల సమ్మేళనం మన పచ్చడి ఉగాది పచ్చడి కాబట్టి ఇక్కడ అన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాను. వేప పువ్వు, చింతపండు, మిరియాలు, అలాగే మామిడికాయ ముక్కలు, బెల్లము, ఇంకా కొద్దిగా గల్లుప్పు. ఇంకా మేమైతే అంటే మట్టి కుండలో చేస్తారు చాలామంది, కొత్తగా మట్టి కుండ తీసుకొచ్చి ప్రతి సంవత్సరము. ఇంకా మేమైతే మట్టి కుండ అయితే తీసుకురామన్నమాట, ఎప్పుడు కూడా తీసుకురాలేదు. కాకపోతే ఏదన్నా కొత్తగా గిన్నె ఉంటుంది కదా, అంటే అసలు వాడంది యూజ్ చేయండి, ఆ గిన్నె అయితే ఇలా తీసుకొని అందులోనే మేము పచ్చడి అయితే చేస్తాము. ఆ నూతనంగా అంటే ఆ కొత్త గిన్నెనే కదా, ఆ గిన్నెకైతే పసుపు గంధం బొట్లతోటి అలంకరణ చేసిన తర్వాత కంకణం కడతాము. ఆ తర్వాత ఇక్కడైతే నేను చింతపండు ముద్దలుగానే ఇందులో నానబెట్టి ఆ పిప్పి అంతా తీసేసాను. ఆ తర్వాత బెల్లం తురుము వేసాను, వేప పువ్వు వేసాను, మిరియాలు కచ్చాపచ్చాగా దంచి వేసాను, ఇంకా కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంత గల్లుప్పు వేసాను. అన్నీ కూడా షడ్రుచులు వేసేసి ఇలా అయితే పచ్చడి అయితే సిద్ధం చేసేసాను. చూసారా, అంతా కూడా ఒకసారి కలిపి పెడితే ఎంత బాగుందో. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దేవుడు పూజా మందిరంలో పెట్టేసి ఇక్కడైతే నేను మామిడికాయ తొక్కు చేస్తున్నాను. మామిడికాయ తొక్కు మా చెట్టుకే కాసిన కాయ కాబట్టి మంచిగా ముక్కలు చేసేసాను. సగం ముక్క మొత్తము మామిడికాయది ఇలా మిక్సీలో వేసేసాను, చిన్న చిన్న ముక్కలు కోసి. అలాగే కాసిన పచ్చిమిరపకాయలు ఒక ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా గల్లుప్పు వేసి మిక్సీ పట్టేసాను. ఇంకా దాంట్లోకి తాలింపు కాబట్టి ఒక గిన్నెలో నూనె వేసుకొని అది కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండు మిరపకాయలు, ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక ఒక హాఫ్ స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది.
ఇవన్నీ కూడా వేగిన తర్వాత కాస్త కరివేపాకు వేసేసి చక్కగా ఒకసారి కలిపేసి పసుపు వేసేసి ఒక చిన్న హాఫ్ స్పూన్ అంత వేసాను. ఇంకా మిక్సీ పట్టిన ఇదైతే కొంచెం మెత్తగా చేసుకుంటేనే బాగుంటుందన్నమాట ఈ తొక్కు. ఒకవేళ మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము ఈ రోజు నుంచే ఈ తొక్కు కానీ, మామిడికాయ తొక్కు కానీ, కొత్త చింతపండు కానీ ఇవన్నీ మొదలు పెడతామన్నమాట తినటము. అప్పటి వరకు మేము తినమన్నమాట. అసలు మనకు కా మామిడికాయలు దొరుకుతున్నాయి అన్ సీజన్లో కూడా, కానీ మేము ఉగాది నుంచే ప్రారంభం చేస్తామన్నమాట. ఇంకా తొక్కు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మామిడికాయ పులిహోర చేస్తున్నాను. మామిడికాయ పులిహోర కోసం నేను తురిమి చూపించాను కదా మీకు ఆల్రెడీ, ఆ తురిమి పెట్టేశానన్నమాట. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా వేయించుకొని ఇందులో పసుపు వేసేసి, ఇంకా మీ దగ్గర ఇంగువ ఉంటే కూడా ఇంగువ వేసుకోండి. నా దగ్గర ఇంగువ లేదు, సో నేనైతే ఇంగువ వేయలేదు. ఇంకా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత తురిమి పెట్టిన మామిడికాయ గుజ్జు అంతా కూడా ఇందులో వేసేసి చక్కగా మనకి ఎప్పటి వరకు అయితే ఆయిల్ బయటికి వస్తుందో అప్పటి వరకు వేయించుతూ ఉండాలి సిమ్లో పెట్టేసి. ఇంకా నేనైతే చిన్న స్పూన్ తోటి ఇక్కడ మూడు స్పూన్ల సాల్ట్ యాడ్ చేశాను. మీ రుచికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇంకా చక్కగా ఒకసారి ఇలా కలిపేస్తే మనకి ఆయిల్ అంతా బయటికి వచ్చే వరకు మన ఈ మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఆయిల్ పైకి వస్తే ఇంకా వేడి వేడి అన్నంలో ఈ గుజ్జు అంతా కూడా తీసుకొచ్చి ఇలా మిక్స్ చేసేసుకుంటే ఆహా ఏమి రుచి చూసారా ఎంత బాగుందో పులిహోర. మామిడికాయ పులిహోర డెలిషియస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా జల్దీగా అయితే పులిహోర రెడీ అయిపోయింది. ఇంకో పక్క భక్షాలు కూడా ఇక్కడ చేసి కాల్చేస్తున్నాను అనమాట. ఈ భక్షాల రెసిపీ అంతా కూడా నేను ఆల్రెడీ షేర్ చేశాను కాబట్టి ఎక్కువగా మీకేం చూపించట్లేదు. సో నేనైతే గోధుమ పిండితోనే చేస్తాను, అది కూడా నే నెయ్యి వేసే కాల్చాను అనమాట అన్నీ కూడా. సో అన్నీ కూడా రెడీ అయిపోయాయి, భక్షాలు రెడీ అయిపోయింది, పులిహోర రెడీ అయిపోయింది, ఇంకా మామిడికాయ తొక్కు రెడీ అయిపోయింది, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నైవేద్యం అంటే దేవుడికి నేను నైవేద్యం సమర్పించలేదు కదా, అందుకోసం ఇక్కడైతే ఆకులతోటి దుప్పలు తయారు చేస్తున్నాను. ఇవి వచ్చేసి మర్రి ఆకులు, దొరికితే కనుక మనం మోదుగాకులలో కూడా ఇలా దుప్పలు చేయొచ్చు. సో ఈ దుప్పలు వచ్చేసి పచ్చడి కోసం అన్నమాట. అలాగే భక్షాలు, పులిహోర, మామిడికాయ తొక్కు అంతా కూడా సిద్ధం చేసేసి ఆకులల్లో పూజా రూమ్లో భగవంతుడికి సమర్పించాను నైవేద్యంగా. అలాగే మేమైతే కంకణాలు కట్టుకుంటాము, ఇంకా దేవుళ్ళకు కూడా సమర్పిస్తామన్నమాట. మొదటిగా వచ్చేసి గణనాథునికి, ఆ తర్వాత లక్ష్మీ నరసింహస్వామి మన ఇంటి దేవుడికి, ఆ తర్వాత లక్ లక్ష్మీ అమ్మవారికి, ఆ తర్వాత మన ఇంటిల్లి పాదికి కంకణాలు అయితే సిద్ధం చేసి అక్కడ పెట్టాను. పూజ అంతా అయిపోయిన తర్వాత మనం కట్టుకోవాలన్నమాట ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా. ఇంకా నైవేద్యం కూడా ఆకులలోనే సమర్పిస్తే చాలా మంచిదండి. అందుకని మేము మొదటి నుంచి ఆకులలోనే ఇలా నైవేద్యం సమర్పిస్తాము, దొప్పల్లోనే పచ్చడి తాగుతాము. ఇంకా టెంకాయ కూడా సమర్పించేసి ఇలా సింపుల్గా, ఎక్కువ నైవేద్యాలు అయితే చేయలేదు, సింపుల్గా రెగ్యులర్గా ఉగాదికి చేసేవన్నీ చేసేసి భగవంతునికి సమర్పించి ఇంకా మంగళహారతితోటి అయితే మా పూజ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇదండి మా పూజ, మా ఉగాది సెలబ్రేషన్. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.